Mega hero Ram Charan Chirutha సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన అతనికి మాత్రం స్టార్డమ్ని తీసుకొచ్చింది మగధీర సినిమా అని చెప్పవచ్చు. ఈ మూవీ ram charan కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచింది. ఇక ఈ సినిమాలో కాలభైరవగా నటించిన ram charan అందులో కొన్ని సందర్భాల్లో గుర్రపు స్వారీ చేస్తాడు. ఇక ఆ సినిమా అయిపోయాక కూడా తాను స్వారీ చేసిన గుర్రాన్ని విడవలేక ఇంటికి తీసుకుపోయాడు. ఇక ఆ గుర్రానికి కాజల్ అని పేరు పెట్టుకొని ఎంతో ఇష్టంగా పెంచుకున్నాడు. ఇక రీసెంట్గా తన ఫామ్ హౌస్లో మొత్తం పదిహేను గుర్రాలు ఉన్నాయంటూ చెప్పుకొచ్చాడు మెగా హీరో ram charan. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ram charan, నాకు మూగ జీవాలు అంటే ఎంతో ఇష్టం. ఇప్పటి వరకు నా ఫామ్ హౌస్లో పెంచుకున్న గుర్రాలపై ఎనలేని ప్రేమ నాకు ఉంది. ఇక మగధీర సినిమాలో నేను స్వారీ చేసిన గుర్రం పేరు బాద్షా. షూటింగ్ అయిపోయాక గుర్రం కావాలని రాజమౌళిని అడిగి ఇంటికి తీసుకొచ్చాను. అది ఇప్పుడు ఈ మధ్య ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఇప్పుడు ఆ చిన్ని గుర్రాన్ని నా బిడ్డ క్లింకారకు బహుమతిగా ఇచ్చాను. అయితే ఇంత చిన్న వయసులోనే నా కూతురు క్లింకార ఆ చిన్ని గుర్రంపై ఎక్కి స్వారీ చేసేందుకు ఎంతో ఇష్టంగా ప్రయత్నిస్తుంది. గుర్రపు స్వారీ విషయంలో నాది నా బిడ్డ క్లింకారది ఒకే అభిరుచి అంటూ కూతురు గురించి చెప్తూ మురిసిపోయాడు ram charan. ఇక చిన్నప్పుడు ram charan ప్రస్తుతం క్లింకార ఒకేలా ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక షూటింగ్స్ కి అప్పుడప్పుడు బ్రేక్ ఇచ్చి మరీ కూతురుతో ఉండేందుకు ఎంతో ఆసక్తి కనబరుస్తూ తండ్రిగా తన డ్యూటీని చేస్తున్నాడంటూ మెగా అభిమానులు కామెంట్లు కురిపిస్తున్నారు.